హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీ విద్యార్థులందరికీ మరో ముఖ్య ప్రకటన అయితే వచ్చేసింది. దసరా సెలవులు మరిన్ని రోజులు పెంచుతున్నారు అనేగానే ఒక ప్రచారం అయితే జరుగుతుంది. దానికి సంబంధించిన అప్డేట్ అయితే తెలుసుకుందాము. దసరా సెలవులు ఇంకా పెంచుతున్నారా లేదా అనే విషయం అయితే కనుక వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీలో దసరా పండుగ సందర్భంగా ప్రభుత్వం పాఠశాలలు, కళాశాలలు, కాలేజీలకు కూడా సెలవులు అయితే ఇచ్చేసింది. ప్రస్తుతం దసరా సెలవులను విద్యార్థులు తల్లిదండ్రులతో పాటు టీచర్లు కూడా ఎంజాయ్ చేస్తున్నారు. అయితే ఈ సెలవులు అక్టోబర్ రెండుతో ముగియనున్నాయి. తిరిగి అక్టోబర్ మూడున అన్ని స్కూల్స్, కాలేజీలు అన్నీ కూడా తెరుచుకోనున్నాయి. ఈ నేపథ్యంలో దసరా సెలవుల పొడిగింపుపై చర్చ మొదలైంది. అక్టోబర్ రెండు వరకు ఇచ్చిన దసరా సెలవుల్ని మరో రెండు రోజుల పాటు పొడిగిస్తారనే ప్రచారం జరుగుతోంది. విజయదశమికి ఏపీ ప్రభుత్వం ఇచ్చిన సెలవులపై విద్యార్థులు, పేరెంట్స్ నుంచి అసంతృప్తి వ్యక్తమవుతోంది. పండుగ రోజైన అక్టోబర్ రెండు వరకు సెలవులు ఇచ్చి తిరిగి మూడో తేదీ నుంచే క్లాసులు మొదలవుతాయని ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. అయితే ఊర్లకు వెళ్లిన వారు పండుగ రోజు రాత్రికి రాత్రే ఎలా బయలుదేరి వస్తారని పేరెంట్స్ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. కాబట్టి దసరా సెలవుల్ని పొడిగించాలని అయితే కోరుతూ ఉన్నారు. నిజాన్ని చూస్తే దసరా పండుగ అక్టోబర్ రెండో తేదీ చాలా వరకు వేరే ఊర్లు వెళ్ళి సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటూ ఉంటారు. సో తిరిగి అదే రోజు రా పండుగ రోజు రాత్రి రాత్రి బయలుదేరి ఒకవేళ మూడో తారీఖు ఉదయం వచ్చినప్పటికీ కూడా వెంటనే తిరిగి కాలేజీలకు కానీ స్కూల్స్కి కానీ వెళ్ళాలంటే ఎలా కుదురుతుందని అయితే వారైతే కనుక ప్రశ్నిస్తున్నారు. సో అక్టోబర్ రెండు వరకు ఇచ్చిన దసరా సెలవును మరో రెండు రోజులు పొడిగించాలంటూ విద్యార్థులు, తల్లిదండ్రులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. అంటే అక్టోబర్ నాలుగు లేదా ఐదో తేదీకి సెలవులు పొడిగించి అవసరమైతే రెండో శనివారం పనిదినంగా ప్రకటించాలని సూచిస్తున్నారు. అంటే ఒక సెకండ్ సాటర్డే తీసేసి వర్కింగ్ డేగా పెట్టాలంటున్నారు. దీంతో దసరా సెలవులకు ఊర్లకు వెళ్లిన విద్యార్థులు, తల్లిదండ్రులు, టీచర్లు కూడా పండుగ రోజు తిరిగి స్వస్థలాలకు బయలుదేరకుండా వెసులుబాటు లభిస్తుందని అయితే చెప్తూ ఉన్నారు. అయితే ప్రభుత్వం ఇప్పటివరకు దీనిపై ఎలాంటి నిర్ణయం ఇంకా తీసుకోలేదు. కానీ విద్యార్థులకు ఇచ్చిన సెలవులు పొడిగింపు విషయంలో ప్రభుత్వానికి ఇంకా వినతులు అందుతూనే ఉన్నాయి. గతంలో సెలవులు పొడిగింపు విషయంలో ఒకసారి టీచర్, ఎమ్మెల్సీల వినతి మేరకు రెండు రోజులు పొడిగించి ముందుగానే సెలవులు ఇచ్చిన ప్రభుత్వం ఇప్పుడు సెలవులు ముగిశాక పొడిగింపు విషయంలో వస్తున్న వినతులపై మరి ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో అనేది అయితే రెండు రోజుల్లో తేలా తేలిపోనుంది. ఇక ఇక్కడ గమనిస్తే అక్టోబర్లో కూడా స్కూళ్లకు పది రోజుల దాకా సెలవులు రానున్నాయని చెప్తున్నారు వివిధ ప్రాంతాలను బట్టి. ఆగస్టు, సెప్టెంబర్ నెలలో కూడా విద్యార్థులకు భారీగా సెలవులు వచ్చిన విషయం తెలిసిందే. ఇక సెప్టెంబర్ నెల కూడా ముగియనుంది. మరి అక్టోబర్లో స్కూల్, కాలేజీకి ఎన్ని రోజులు సెలవులు ఉన్నాయని చూస్తే ఇప్పటికే తెలుగు రాష్ట్రాల్లో దసరా సెలవులు అయితే ఇచ్చేశారు. దేశవ్యాప్తంగా అక్టోబర్ నెలలో ఆదివారాలు మినహాయిస్తే నాలుగు ఆదివారాలు తీసివేస్తే ఆరు రోజులు మళ్ళీ సెలవులు వస్తున్నాయని చెప్తున్నారు. ఆదివారాలను కూడా కలిపితే పది రోజులు సెలవులుగా పరిగణించాల్సి ఉంటుంది. దసరా, దీపావళితో పాటు మరికొన్ని స్థానిక ప్రభుత్వాల నిర్ణయం మేరకు సెలవులు పెరిగే అవకాశాలు ఉన్నాయంటున్నారు. దీపావళిని ఒక్కో రాష్ట్రంలో ఒక్కో విధంగా నిర్వహిస్తారు. ఈ క్రమంలో ఉత్తరాది రాష్ట్రాల్లో అయితే దీపావళికి సెలవులు అధికంగా ఉంటాయి. మనకి ఒకటి లేదా ఒక రోజు, రెండు రోజులు అలా పరిస్థితిని బట్టి ఇస్తూ ఉంటారు. సో వివిధ కారణాల వల్ల అయితే కనుక దేశవ్యాప్తంగా చూసినప్పటికీ కూడా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రోజులు బట్టి సెలవులు అయితే ఇస్తుంటారు. అలా చూస్తే ఓవరాల్గా అక్టోబర్లో కూడా పది రోజులు సెలవులు వచ్చే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు.